Hi hello welcome to Nidhiha's kitchen. ఈరోజు మనం ఫిష్ కర్రీ గురించి చెప్పుకోబోతున్నాం. ఇది మనం ఫిష్ కర్రీకి కావాల్సిన పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం. ఇది టమాటా ప్యూరీ. సో ఇందులో మనము ఆల్రెడీ కరివేపాకు, టమాటో, ఆనియన్స్ తీసి పెట్టుకో ఉన్నాం, ముందే కట్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాత మనకు ఫిష్ కర్రీకి ముఖ్యమైన పాత్ర ఈ టామరిన్ జ్యూస్ కాబట్టి సో ముందే మనం తీసుకున్న కేజీస్ని బట్టి టామరిన్ జ్యూస్ మనం దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను 2 kgs తీసుకున్నాను ఇక్కడ, కాబట్టి నేను ఇంత జ్యూస్ అనేది తీసుకోవాల్సింది జరిగింది. ఇక్కడ ముందే మనం మ్యారినేట్ చేసిన ఫిష్ అంతా ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో హాఫ్ కేజీ నేను ఫ్రైకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టి అందులో కొంచెం జీలకర్ర, ఆనియన్స్ అనేవన్నీ కట్ చేసుకొని మనం వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం దాన్ని వెంటనే గరిటెతో కొంచెం కొంచెంగా అలా తిప్పుతూ ఉంటేనే మాడకుండా ఉంటాయి. సో ఆనియన్స్ని మనం ఎంత బాగా గరిటెతో అలా అంటుంటేనే మాడకుండా మనకు టేస్ట్ ఇస్తాయి. మాడింది అంటే ఖచ్చితంగా అది ఆల్రెడీ ఫిష్ కర్రీ కాబట్టి ఇది చేదు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూస్తూ మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అంతా నీట్గా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి, అంతవరకు వేయకూడదు. ఇప్పుడు మనం ఫిష్ కర్రీ కోసం తీసుకున్న పౌడర్ని అందులో వేసుకుందాం. ఇందులో ఆల్రెడీ నేను కొంచెం కరివేపాకు, మెంతులు, తర్వాత జీలకర్ర, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా ఫస్ట్ నేను ఫ్రై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నాను. సో ఆ పౌడరే ఇది, మసాలాకు ముఖ్యమైనది అది. నెక్స్ట్ టమాటా ప్యూరీ వేసుకున్నాం. టమాటా ప్యూరీ కూడా మనం దాంట్లో వేసుకున్న తర్వాత మనం దాన్ని ఒకసారి నీట్గా దాన్ని మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసింటాం అయినా కొంచెం తగ్గే ఉంటుంది. కొంచెం పసుపు, కొంచెం కారం మీకు తగినంతగా వేసుకోండి. తర్వాత ఉప్పు కూడా మనం మ్యారినేషన్లో వేసాం. సో మళ్ళీ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొరియాండర్ పౌడర్ నేను అందులో వేయలేదు, ధనియాల పొడిని కంపల్సరీ వేసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత అవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల అడుగు అంటకుండా మాడకుండా ఉంటుంది. అవి కూడా కొంచెం నీట్గా స్మాష్ అయిపోతాయి. దాని తర్వాతనే మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తాం. ఇదంతా మనం నీట్గా చేసుకున్న తర్వాతనే ఇప్పుడు మనం ఆల్రెడీ టామరిన్ జ్యూస్ తీసుకున్నాం కదా, అదిగోండి టామరిన్ జ్యూస్. సో ఈ టామరిన్ జ్యూస్ అంతా కూడా మనం దాంట్లోకి స్ప్లిట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకొంచెం అంటే చిక్కగా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న దానికి తగినంతగా ఇంకొన్ని వాటర్ అందులోకి యాడ్ చేసుకోవాలి, లేదంటే చాలా చిక్కబడిపోతుంది. సో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటేనే మనకు అది చూడటానికి బాగుంటుంది. అలాగని ఎక్కువ వాటర్ అందులో యాడ్ చేయకూడదు.
నేను తీసుకున్న కేజీస్ ఆఫ్ ఫిష్ని బట్టి నాకు తీసుకున్నాను. తర్వాత మళ్ళీ మనం ఒకసారి అంతా కూడా నీట్గా దాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆల్రెడీ వాటర్ వేసాం కాబట్టి కింద అడుగు అంటదండి, ఇంకా మనం దాని గురించి టెన్షన్ పడాల్సిన పనే లేదు. ఈ వాటర్ ఇలా ఉడికేంత వరకు, అంటే అది నీట్గా బాయిల్ అవ్వాలి, అంతవరకు దాన్ని అలాగే వదిలేయాలి. అవసరమైతే కొంచెం సిమ్లో ఉన్నదాన్ని కొంచెం పెంచుకోండి. సో ఆటోమేటిక్గా అది తొందరగా చూడండి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫిష్ కర్రీ మసాలాని అందులో వేసుకోవాలి. ఫిష్ కర్రీ మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. సో మీకు మసాలా ఎక్కువ తినే వాళ్ళైతే ఫిష్ కర్రీ మసాలా ప్యాకెట్స్ 2 వేసుకోండి, లేదు అంటే ఒక ప్యాకెట్ సరిపోతుంది. మసాలా కావాలి ఎక్కువగా ఫిష్కి అనుకుంటే 2 ప్యాకెట్స్, లేదంటే 1 ప్యాకెట్ కొలతలతో చెప్తున్నాను మీకు. ఇప్పుడు అదంతా కూడా నీట్గా బాయిల్ అయింది, ఇంకా బాయిల్ అవుతూ ఉంది కూడా. సో ఇంకొక 2 మినిట్స్లో అది బాయిల్ అయిపోతుంది. ఇలా మనకు చూడండి బాయిల్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ బబుల్స్ ఫార్మేషన్ మనకు తెలుస్తుంది. అదంతా కూడా తెలిసింది, వచ్చింది, ఆయిల్ అంతా కూడా పైన తేలింది అంటే అర్థం ఆల్రెడీ రెడీగా ఉందనేసి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ దాంట్లో వేసుకుంటున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నీట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే దాన్ని తిప్పకూడదు. మనం ఏం చేయాలంటే అలా అలా కొంచెం కొంచెం ముక్కకు తగలకుండా అలా వేసి దాని ఫిష్ కర్రీ రెడీ అయింది.
పెట్టేస్తే సరిపోతుంది.